గారికి, సోదరుడు సో సోదరు సోదరిమణి ఓపుల్ రెడ్డి గారికి, గిద్దలూరు సహకార బ్యాంక్ అధ్యక్షులు సోదరులు దుత్తా బాలేశ్వరయ్య గారికి, విచ్చేసినటువంటి వీర మహిళలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాజ రాష్ట్ర రాజకీయాలలో తన రాక ద్వారా అప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి విధానాలను మార్పు చేస్తూ సమాజ హితం కోసరం, సమాజంలో మార్పు కోసరం, రాజకీయాలంటే స్వార్థపూరితమైనటువంటివి కాదు, రాజకీయాలనంటే ప్రజలకి, సమాజానికి, ప్రాంతానికి అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తలంపుతో, లక్ష్యంతో అడుగిడినటువంటి వ్యక్తి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం నుంచి వీర మహిళలు, జనసేన వీర మహిళలం ఈరోజు ఆ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పుట్టినరోజు సందర్భంగా వీర మహిళలందరము ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని వీర మహిళలుగా కోరుకుంటున్నాము అందరము. సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో ముఖ్యము. ఆయన్ని మరలా మరలా అందరము కలిసి గెలిపించుకొని ఆయన సేవలు అందుకోవాలని గిద్దలూరు నియోజకవర్గం నుంచి సుజాత అనే వీర మహిళ మహిళలము కోరుకుంటున్నాము.
జిల్లా గిద్దలూరు నియోజకవర్గం, నేను జనసేన వీర మహిళను రుక్మిణీదేవిని. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఇంకా ఎన్నో ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని మేము వీర మహిళలుగా ఆయన్ను ఎప్పుడు ఇలాగే కోరుకుంటున్నాము. ఆయన ఇప్పటికే కాదు, ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయనే ఇట్లా ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్న ఆయన మళ్ళా సీఎం గా కావాలని మేము ఆయన తరపున వీర మహిళలుగా ఆయన సేవలు అందుకోవాలని కోరుకుంటున్నాము.
సీఎం గా కావాలని కోరుకుంటున్నాము. ఆయన సేవలు అందుకోవాలి.